శివుడు శయన రూపంలో దర్శనం ఇచ్చే సురుటుపల్లిలో శ్రీ పల్లి కొండేశ్వర స్వామి ఆలయం. మహాశివరాత్రి సందర్భంగా మనం ఒక ప్రత్యేక శివాలయం గురించి చెప్పుకోవాలి కదా. మీరు కొన్ని ఆలయాలలో శ్రీ మహావిష్ణువుని పడుకున్న రూపంలో దర్శించి ఉండవచ్చు. కానీ శివుణ్ణి ఎప్పుడన్నా అలా చూశారా? మహాశివుడి దర్శనం సాధారణంగా లింగ రూపంలోనే అవుతుంది. కాకపోతే కొన్ని చోట్ల విగ్రహాలు ఉండవచ్చు. కానీ పడుకున్న శివుడు ఎక్కడుంటాడు? ఇలాంటి అపురూప ఆలయం కనుకే మహాశివరాత్రి ప్రత్యేక కానుక. ఈ ఆలయం చిత్తూరు జిల్లా సురుటుపల్లిలో ఉన్నది. అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతం వాసుకి అనే సర్పం సాయంతో క్షీరసాగర మథనాన్ని పూనుకున్నారు. పాలసముద్రాన్ని చిలికే సమయంలో భయంకరమైన కాలకూట విషం బయటపడింది. పదునాలుగు లోకాలను దహి దహించడానికి సిద్ధమైన ఆ కాలకూట విష ప్రభావ ప్రభావం నుంచి రక్షించమని సురలు అసురులు బోళాశంకరుడైన పరమశివుని ప్రార్థిస్తారు. చతుర్దశ భువన పాలకుడైన మహేశ్వరుడు వారికి అభయమిచ్చి ఆ కాలకూట విషాన్ని చేతబూని అమాంతం మింగేస్తాడు. ఆ హాలాహలం శివుని గర్భంలోకి పోకుండా పార్వతీదేవి శివుని కంఠం పట్టుకోగా ఆ విషం కంఠం వద్దే నిలిచిపోయి స్వామిని నీలకంఠ నామధేయుడిని చేసింది. విష ప్రభావానికి లోనైన శివుడి మైకంతో కాసేపు ఆ క్షేత్రంలో విశ్రమించాడని, శివుడు శయనించిన క్షేత్రం కనుక దీనిని శయనక్షేత్రం అంటారని స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. శివుడు హాలాహలం త్రాగి విశ్రమించినందున దీనిని కాలకూటాసన క్షేత్రం అని కూడా అంటారు. విషం మత్తులో పార్వతి ఒడిపై తల నుంచి పవళించి ఉన్న గరళకంఠుని విగ్రహంతో పాటు ఆయన చుట్టూ చేరి ప్రార్థన చేస్తున్న మహావిష్ణువు బ్రహ్మ, దేవేంద్రుడు, మొత్తము దేవగణములు, మహర్షులు, యక్షగంధర్వాదులు నాలుగు రూపాలు కనిపిస్తాయి. శయనించి ఉండడం వల్ల ఇక్కడి శివుడిని పల్లికొండేశ్వరుడు, పళ్ళికుం తమిళంలో అంటే పడుకొని ఉన్నవాడు అని అర్థం అని అంటారు. శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు దశ దినాలు ఈ క్షేత్రం వద్దే ఉండి అణువణువు పరీక్షించి ఇలాంటి ఆలయం కాశీలో లేకపోవడం లోపంగా ఎంచి పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో కాశీలో ఇదే నమూనాలో ఒక ఆలయాన్ని నిర్మించారు. కాశీలోని హనుమాన్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన ఈ కామకోటేశ్వరాలయానికి సురుటుపల్లి శివశయన క్షేత్రం అనే నామకరణం చేశారు. శివుడు అమ్మ ఒళ్ళో తలపెట్టుకుని శయనించినట్లు దర్శనమిచ్చేది ప్రపంచంలో బహుశా ఇక్కడ ఒక్కచోటే. పంతొమ్మిది అడుగుల పొడుగున సర్వమంగళాదేవి ఒడిలో తలపెట్టుకుని ఉన్న ఈ శయన శివుడు అమ్మవారు అత్యద్భుతమైన సౌందర్యంతో విలసిల్లుతుంటారు. చుట్టూ విష్ణు, బ్రహ్మ, నారదుడు, సూర్య చంద్రులు, ఇంద్రుడు, తుంబురుడు, భృగు మహర్షి, మార్కండేయుడు, కుబేరుడు, అగస్త్యుడు, పులస్త్యుడు, గౌతముడు, వాల్మీకి, విశ్వామిత్రుడు వీరికి నమస్కరిస్తూ ఉన్నారు. ఈ మూర్తులను వాల్మీకేశ్వరాలయం పక్కనే ఉన్న ప్రత్యేక ఆలయంలో దర్శించవచ్చు. ఈ ఆలయంలో ముందు మరగతాంబికను, వాల్మీకేశ్వరులను దర్శించాక శయన శివుని దర్శించాలంటారు. ఇక్కడ హాలాహలం నుంచి సకల భువనాలను రక్షించాక శివుడు ప్రదోష సమయంలో నందీశ్వరుని కొమ్ముల నడుమ ఆనంద తాండవం చేశాడు కనుక ఇక్కడ ప్రదోష పూజకు చాలా విశిష్టత ఉన్నది. అసలు ప్రదోష సమయంలో పూజలు ముందు ఇక్కడే ప్రారంభం అయి తర్వాత మిగతా శివాలయాలకు విస్తరించాయంటారు. ఆ సమయంలో నందీశ్వరునికి కూడా ప్రాముఖ్యత ఇచ్చి ఆయనకి అభిషేకం జరగటం ఇక్కడి విశేషం. ఇక్కడ అమ్మవారు మరగతాంబిక అత్యంత సుందర రూపంలో దర్శనమిస్తారు. మరగతాంబిక ప్రక్కన వాల్మీకేశ్వరుని ఆలయం ఉన్నది. ఇక్కడ వాల్మీకి ఋషి రామాయణం రాసే ముందు శ్రీ రామలింగేశ్వరుని ప్రతిష్ఠించాలనుకున్నారు. కానీ సరిగ్గా కుదరనందువల్ల తపస్సు చేసి ఈశ్వరుని ప్రసన్నం చేసుకున్నారు. ఈశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. వాల్మీకి ఋషి తపస్సు వల్ల వెలసిన ఈశ్వరుడు వాల్మీకేశ్వరుడయ్యాడు.
వాల్మీకేశ్వరాలయం గర్భగుడి గోడకి వెలుపల వైపు ఉన్న అద్భుత విగ్రహం మరెక్కడా చూడలేదని దక్షిణామూర్తి. ఇక్కడ స్వామి వటవృక్షం కింద ఉంటా ఉండడు, వృషభారూఢుడై ఉంటాడు. జటాజూటం, గంగ, పులి చర్మం, నాగాభరణం కూడా ఉంటాయి. అంతేకాదు, అమ్మ గౌరి వెనుక నుంచి స్వామిని కౌగిలించుకుని ఉంటుంది. ఈ దంపత సమేత దక్షిణామూర్తిని దర్శించి సేవిస్తే జ్ఞానం, చదువు, పెళ్ళి, పిల్లలు, మాంగళ్య భాగ్యం మొదలగు సకల సన్మంగళాలు జరుగుతాయని నమ్మకం. జ్వరహరమూర్తి దేవతలకు వచ్చిన శూలై అనే జ్వరమును తగ్గించేందుకు శివుడు ఎత్తిన అవతారమే జ్వరహరమూర్తి. ఈ మూర్తి చేతిలో అగ్ని, మూడు తలలు, మూడు కాళ్ళు, మూడు చేతులతో ఉంటుంది. ఈ జ్వరహరమూర్తికి పాలాభిషేకం చేయిస్తే ఎలాంటి విషజ్వరాలైనా చిన్నపిల్లలకి వచ్చే ఎలాంటి రుగ్మతలైనా పోతాయంటారు. ప్రతిరోజు ప్రదోష సమయం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు తరు త్రయోదశి రోజుల్లో ప్రదోష వేళల్లో విశేష పూజలు జరుగుతాయి.